Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం benefits of Radiofrequency Ablation ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయో ఒకసారి చూద్దామండి. ఒకటి, ఫైబ్రాయిడ్ సైజ్ అనేది చాలా మటుకు వరకు రెడ్యూస్ చేయొచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి, 5 సెంటీమీటర్స్ ఫైబ్రాయిడ్ సైజ్ ఉన్నంత వరకే మనం RFA procedure అనేది చేయగలం. ఫైబ్రాయిడ్ సైజ్ 5 సెంటీమీటర్స్ కన్నా ఎక్కువ ఉంటే మనం ఏమీ చేయలేం. సో 5 సెంటీమీటర్స్ ఫైబ్రాయిడ్ సైజ్ మాత్రం మనం తగ్గించవచ్చు. అది కాకుండా సిమ్టమాటిక్ రిలీఫ్ అంటే ఫైబ్రాయిడ్స్ వల్ల వచ్చిన సిమ్టమ్స్, ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ అవ్వచ్చు, లేదంటే ఎక్కువ శాతం బ్లీడింగ్ ఒకేసారి అయిపోవచ్చు, క్లాట్స్ పడడం, బ్యాక్ పెయిన్ రావడం, లేదు అని అంటే నీరసంగా ఉండడం, ఎక్కువ బ్లీడింగ్ అయిపో వల్ల ఐరన్ డిఫిషియన్సీ ఎనేమియా రావడం, ఇట్లాంటి సిమ్టమెటాలజీని మనం తగ్గించవచ్చు. నెక్స్ట్ యూట్రస్ ని ప్రిజర్వ్ చేయొచ్చు. అంటే యూట్రస్ కి ఎలాంటి హార్మ్ జరగకుండా మనం యూట్రస్ యాజ్ సచ్ తీసేయట్లేదు కదండి దీంట్లో, సో యూట్రస్ ప్రిజర్వ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మినిమలీ ఇన్వేజివ్. సో పెద్ద పెద్ద స్కార్స్, పెద్ద పెద్ద కట్స్ ఏవి అబ్డమిన్ లో జరగవు కాబట్టి వెరీ minimally invasive procedure కాబట్టి సో దీంట్లో మనకి పెద్దగా ప్రాబ్లం ఉండదు. సో ఇవన్నీ కూడా ఈ నాలుగు కలిపితే మనకి Radiofrequency Ablation లో ఉండే బెనిఫిట్స్ అండి. Coming to the risk factors of radio frequency ablation. అంటే Radiofrequency Ablation కనుక మీరు ఫైబ్రాయిడ్స్ కోసం ఆలోచిస్తుంటే ఎలాంటి రిస్క్ ని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయగలుగుతారు. మనం ఆల్రెడీ బెనిఫిట్స్ గురించి మాట్లాడుకున్నామండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అది ఎలాంటి ట్రీట్మెంట్ అయినా బెనిఫిట్స్, నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ అనేది రిస్క్ ఫ్యాక్టర్స్ కన్నా తక్కువ ఉండాలండి. అప్పుడే దాన్ని గుడ్ ప్రొసీజర్ కింద లెక్కేస్తాం. సో నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ కన్నా రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటే కనుక దాన్ని బ్యాడ్ ప్రాక్టీస్ కింద తీసుకుంటాం ఆర్ బ్యాడ్ ట్రీట్మెంట్ ఆప్షన్ కింద తీసుకుంటాం కదండి. సో ఇక్కడ అలాగే బెనిఫిట్స్ లో మనకి ఓన్లీ 4 or 5 benefits కనిపిస్తున్నాయి, బట్ రిస్క్ ఫ్యాక్టర్స్ చూసుకుంటే మనకి చాలా కనిపిస్తుంది. అసలు ఏంటి రిస్క్ ఫ్యాక్టర్ ఉంది? వినడానికి చాలా ఈజీగా ఉంది, చిన్న ప్రొసీజర్, రికవరీ టైం కూడా తక్కువ. మరి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమేమి ఉంటాయో ఒకసారి చూసుకుందాం. ఒకటి, వన్స్ ఫైబ్రాయిడ్ సడన్ గా అంత హీట్ పెట్టి దాన్ని ష్రింక్ చేస్తున్నప్పుడు సివియర్ పెయిన్, దానికి పెయిన్ కిల్లర్స్ ఇస్తారు. పెయిన్ కిల్లర్స్ ఇస్తే ఖచ్చితంగా ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అనేది మనం వాడాల్సి ఉంటుంది. Proton pump inhibitors, antibiotics infection రాకుండా, మళ్ళీ పెయిన్ కిల్లర్స్ ఇన్ని వాడడం వల్ల గట్ మైక్రోబియం అనేది చాలా మటుకు దెబ్బతింటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనం యూట్రస్ ని తీసేయట్లేదు. సో హార్మోనల్ బ్యాలెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ప్రొసీజర్స్ చేయడం తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా అయ్యి మళ్ళీ ఫ్యూచర్ లో రికర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం ఇంత కష్టపడి ప్రొసీజర్ చేయించుకున్నా కూడా మళ్ళీ రికర్ అవ్వదు అనేది ఉండదండి, రికరెన్స్ రేట్ కూడా ఉంటుంది. సో అది గుర్తుపెట్టుకోవాలి. పెయిన్ ఉంటుంది, సివియర్ గా బ్లీడింగ్ ఉంటుంది, ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దాని తర్వాత ఫైబ్రాయిడ్ రికరెన్స్ అనేది మెయిన్. ఇవన్నిటికీ కూడా మీరు టాబ్లెట్లు వాడి గ్యాస్ట్రైటిస్ తెచ్చుకున్నా కూడా నెక్స్ట్ అసలు ఫైబ్రాయిడ్ రాకుండా ఉండాలి కదా, బట్ ఫైబ్రాయిడ్ రికరెన్సీ అనేది కూడా ఖచ్చితంగా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే మనం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని ఎంత మాత్రం మనం అడ్రస్ చేయట్లేదు, ఓన్లీ ఫైబ్రాయిడ్ సిమ్టమ్ ని మాత్రం మనం తీసేస్తున్నాం. సో సిమ్టమ్ తీసేసిన తర్వాత ఒక చోట తీసేస్తే ఇంకొక చోట వచ్చే ఛాన్స్ ఉంటుందండి.
అది దాంతో పాటు పోస్ట్ అబ్లేషన్ ఇన్ఫ్లమేషన్ అంటే Radiofrequency Ablation అయిపోయిన తర్వాత ఉండే సిమ్టమ్స్ ఏదైతే ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ ఉంటాయో అవి కూడా చాలా కామన్ అండి. క్రాంపింగ్ అంటే కడుపులో నొప్పి రావడము, వైట్ డిశ్చార్జ్ సివియర్ గా అయిపోవడము, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ రావడము, కొంతమంది యూరిన్ హోల్డ్ చేసుకోలేకపోవడం, అర్జ్ ఇన్కాంటినెన్స్ రావడం, ఇట్లాంటివన్నీ కూడా రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ లో ఉండే కామన్ రిస్క్స్ అండి. ఇవి very common and also tolerable risks. కొన్ని ఉన్నాయండి రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ లో non tolerable or high risks అనేవి అంటాం కదా, అదేంటో ఒకసారి చూద్దామండి. హై రిస్క్ లో వచ్చేటప్పటికి మనం ప్రోబ్ ఇన్సర్ట్ చేస్తున్నాం కదండి, ఈ ప్రోబ్ గనక సరిగ్గా ఇన్సర్ట్ చేయకపోతే యూట్రస్ లోపలికి మనం ఒక హోల్ పంపించేస్తాము, పర్ఫొరేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటది. దీన్ని యూట్రైన్ పర్ఫొరేషన్ అని అంటారు. ఈ ప్రోబ్ ఉంది కదండి, సరిగ్గా గైడెడ్, యూఎస్జి గైడెడ్ కానీ ట్రాన్స్వెజనల్ కానీ మీరు ఎట్లా ఏ ప్రొసీజర్ చేస్తున్నా సరిగ్గా చేయకపోతే బై మిస్టేక్ కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి యూట్రైన్ పర్ఫొరేషన్, యూట్రస్ కి హోల్ పడిపోయి పెల్విక్ ఎడ్హెషన్స్ అయిపోయి అక్కడి నుంచి చాలా సివియర్ ప్రాబ్లం అవుతుంది. Pelvic inflammatory diseases, pelvic perforation అయిపోవడం, మొత్తం ఇక్కడంతా ఎడ్హెషన్స్ ఫామ్ అయిపోవడం, ఇట్లాంటి సివియర్ కండిషన్స్ కూడా దారితీస్తుంది. అండ్ నెక్స్ట్ మీరు ఒకవేళ ప్రెగ్నెన్సీ కావాలనుకున్నా కూడా ఏదైతే ఏరియాలో పర్ఫొరేట్ అయింది దాన్ని మనం ట్రీట్ చేసినా కూడా ఆ ఏరియా వీక్ అనేది ఉండడం వల్ల అది టేర్ కూడా అవ్వచ్చు ప్రెగ్నెన్సీ ఎదిగే కొద్దీ. So that is the main risk. Other than that haemorrhage అంటే ఎక్కువగా బ్లడ్ పోవడము, హెమటోమా అంటే అక్కడ బ్లడ్ పేరుకుపోవడము, తర్వాత యాబ్సెస్ ఫామ్ అయిపోవడం అంటే మొత్తం ఇట్లాగా పస్ అనేది ఫిల్ అయిపోయి దాని నుంచి సివియర్ గా పెయిన్ వచ్చేసి ఇట్లాంటి కండిషన్ కూడా అవ్వచ్చు. కోలాన్ లాసరేషన్, కోలాన్ అంటే ఏంటి అంటే ఇంటెస్టైన్ మనం కోలాన్ అని అంటామండి. గుర్తుపెట్టుకోండి, యూట్రస్ అనేది సపరేట్ గా ఒక బాక్స్ లో పెట్టుండదండి. యూట్రస్ యూరినరీ బ్లాడర్ ముందు ఉంటది, యూట్రస్ ఉంటది, వెనకాల మనకి ఇంటెస్టైన్స్ అనేవి ఉంటాయి. సరిగ్గా ప్రోబ్ పెట్టకపోతే యూట్రస్ పర్ఫరేట్ చేసేసుకొని కోలాన్ ని కూడా పర్ఫరేట్ చేయొచ్చు, లేదంటే కోలాన్ కి గీతలు పడవచ్చు, కోలాన్ చిరగొచ్చు, ఇట్లాంటి కండిషన్స్ కూడా ఉంటాయండి. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్. అది కాకుండా ఫైబ్రాయిడ్ ఎక్స్పల్షన్, ఇది గుర్తుపెట్టుకోండి. కొన్ని కొన్నిసార్లు చేసిన తర్వాత 5 సెంటీమీటర్సే కదండి అది ఉంటుంది, మోర్ దెన్ that మనం చెయ్యము RFA. సో ఈ 5 సెంటీమీటర్స్ కానీ 4 సెంటీమీటర్స్ సడన్ గా ఊడిపోయి కొంతమందికి వెజైనా నుంచి వచ్చేసేటప్పుడు severe pain, severe bleeding, severe cramping ఇలాంటి కండిషన్స్ కూడా వాళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి బ్లీడింగ్ ఎక్కువైపోతూ ఉంటుంది, అంటే సడన్ గా ఫైబ్రాయిడ్ కింద పడిపోయి వెజనల్ హోల్ నుంచి కిందకు వచ్చేసే ఛాన్స్ ఉంటుందండి. నెక్స్ట్ డీప్ వెయిన్ థ్రాంబోసిస్, సరిగ్గా మనం కనుక ప్రొసీజర్ చేయకపోతే క్లాట్స్ అనేవి ఫామ్ అయ్యి అది మన బాడీలో తిరిగి ఎంబాలిజం లాగా తిరిగి మనకి ఎక్కడైతే లాడ్జ్ అవుతుందో, ఎక్కడైతే ఇరుక్కుంటుందో ఆ ఏరియా మొత్తం బ్లడ్ సప్లై ఆగిపోతుందండి. ఇది కూడా one of the very important risky factors in radio frequency ablation. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ లేదంటే ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, PCOD, PCOS లేదంటే డిస్మెనోరియాస్, పెయిన్ఫుల్ పీరియడ్స్ ఇట్లాంటి వాటి కండిషన్స్ సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఫిడికస్ హోమియోపతిలో మనకి 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండోది ఆఫ్లైన్ కన్సల్టేషన్, మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కలవచ్చండి. అది కాకుండా దూరంగా ఉంటే మాత్రం ఆన్లైన్ కన్సల్టేషన్ లో మనకి audio option and video option available గా ఉన్నాయి. వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత మేము కేసు తీసుకుంటామండి. కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉంటే మాకు పంపించవచ్చు, లేదంటే ఇన్వెస్టిగేషన్స్ అవసరం పడితే మేము మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేయించుకుని మాకు రిపోర్ట్స్ పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఇంకెక్కడ ఉన్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మన ఛానల్ని చూస్తూ ఉంటే మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. అది కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, adenomyosis, endometriosis, polycystic ovaries, dysmenorrhoea ఇట్లాంటి కండిషన్స్ లో కనుక సఫర్ అవుతూ ఉంటే, PID conditions లో కనుక సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి హై సక్సెస్ రేట్. ఈ వీడియోస్ చేయడం కూడా మన దగ్గర వచ్చిన పేషెంట్స్ అవుట్కమ్స్ ఏదైతే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో తీసుకున్నారో మళ్ళీ సివియర్ గా రికర్ అవ్వడం, సైజ్ తగ్గకపోవడము, ఫైబ్రాయిడ్స్ అనేవి మళ్ళీ ఇంకొకసారి రికర్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళలో మంచి success rate, high success rate అనేది ఉందండి. సెకండ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? మీకు మాకు మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎలాగుంది, మీ పరిస్థితి ఎలా ఉన్నది అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మూడోది personal care here at Fidicus homeopathy. మీకు ఎలాంటి అపోహలు ఉన్నా లేదంటే ఎలాంటి భయాలు ఏమైనా ఉన్నా కూడా క్లియర్ ఆఫ్ చేసి మీకు మీ కండిషన్ ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు కనుక క్యూర్ ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే, లేదంటే మంచి హెల్దీ లైఫ్ స్టైల్, మంచి హెల్త్ ని మీరు కావాలి అని అనుకుంటే మాత్రం ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోండి. Thank you.
Fidicus Homeopathy.